Hi friends, welcome back to our channel Lakshmi M tips. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో టేస్టీ పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా పన్నీర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పన్నీర్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలియని వాళ్ళైతే నేనైతే ముందు వీడియోలో చెప్పున్నాను ఎలా ప్రిపేర్ చేయాలో, అదైతే చూడండి. పన్నీరు బయట షాప్లో కూడా దొరుకుతుంది, కానీ ఇంట్లో తయారు చేసిన పన్నీర్ అయితే చాలా హెల్దీ అండి. నేనైతే ఎప్పుడు ఇంట్లో తయారు చేసిన పన్నీరే వాడతాను కర్రీ చేయడానికి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో అయితే పన్నీర్ కర్రీ చేయండి, అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. ఈ పన్నీర్ వల్ల మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ పన్నీర్లో ఎక్కువగా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదైతే మన హెల్త్కి చాలా యూజ్ అవుతుందండి. పన్నీర్ తినడం వల్ల మనకైతే గుండె సంబంధిత సమస్యలు రాకుండా చేస్తుంది, ఇంకా జీర్ణ వ్యవస్థ సమస్యలు రాకుండా చేస్తుంది, మనకు మలబద్ధకం రాకుండా ఉండడానికి యూజ్ అవుతుంది, ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. ఎముకల సంబంధిత సమస్యలతో పాటు దంత సమస్యలు ఉంటే తగ్గుతాయండి. పిల్లలకు చక్కని పోషణ లభిస్తుంది. మనకేమన్నా చర్మ సమస్యలు తగ్గి వెంట్రుకలు ఒత్తుగా బాగా పెరుగుతాయండి. క్యాన్సర్ లక్షణాలు వృద్ధి చెందకుండా ఉంటాయి. గర్భిణీలైతే ఈ పన్నీర్ తింటే కడుపులో ఉండే బిడ్డకైతే చాలా మంచిదండి. ఇంకా మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా కూడా యూజ్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, చెక్క మొగ్గ పొడి, కొంచెం కారము, పసుపు, ఉప్పు వేసుకోవాలండి. అవి పన్నీర్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత దాన్ని ఒక 5 మినిట్స్ అయితే పక్కనైతే ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో 2 టీ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. తర్వాత అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వాటిని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత వాటిని ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అందులో కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంటని అవి ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి. ఒక 5 to 10 minutes మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. తర్వాత దానిని ఒక మిక్సీ గిన్నెలో అయితే తీసుకోవాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ గిన్నెలో తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం వేసుకొని మెత్తగా కొంచెం కొంచెం మధ్యలో నీళ్ళు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో 2 బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క మొగ్గ వేసుకోవాలండి. లో టు హై ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. తర్వాత అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే అందులో వేయాలి. కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలండి. తర్వాత అది ఉడికిన తర్వాత అందులో కొంచెము రుచికి సరిపడా కారము, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చెక్క మొగ్గ పొడి వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని చిక్కగా వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అది మనం ఎక్కువ వాటర్ పోయకూడదు, చిక్కగా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వాలండి. ఇది లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసి కలుపుకోవాలండి. ఒక 15 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చివరగా అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty paneer curry ready. Curry అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.